నీకు ఈ మాగిల్లా కాబందా ఇంకా పూరిలో చేద్దామంటున్నావు నా లెన్స్ తో చూడవే నా హార్ట్ లో లాగిన్ అయిపోయింది అవి ఫిక్స్ హ్యాపీనా

తల్లి తండ్రి గురువు దైవం తండ్రిని సెకండ్ ప్లేస్ లో ఎందుకు పెట్టారు నాకు ఇప్పటికి అర్థం కాలేదు బహుశా రిజర్వేషన్ వల్ల తల్లి ఫస్ట్ ప్లేస్ కొట్టేసినట్టు నాన్నగారు చుట్టకాల్చే టైం అయిందిరా శుభోదయం నాన్నగారు ఒరేయ్ నేను నీకు నాన్న ఏంట్రా నువ్వే నాకు పేద నాన్నలా చుట్ట కాల్చుకోండి నాన్నగారు తప్పదా తప్ప సరే వాడి నాన్నగారి కళ్ళు మీకు పెట్టారు మీలో వాడి నాన్నగారిని చూసుకుంటా ఇప్పుడు మీరు చుట్ట కాల్చలేదనుకో మా నాన్నగారు ఎందుకు చుట్ట కాల్చట్లేదు డౌట్ వచ్చింది అనుకో వాడు లేపేస్తాడు సిగరెట్ అలవట్లేదు నాతో చుట్ట కలిపిన తర్వాత పాప గారు నా కొడక నాన్నగారికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయండి రాబాబు ఒరే నాగరాజు కనీసం ఇవాళైనా మనుషులు తినే ఇడ్లీ వడా దోశ అలాంటివి పెట్టండి నేను ప్యూర్ వెజిటేరియన్ రా మీకు దండం పెడతాను రా తప్పదు సార్ అండి నాన్నగారు మీ గర్ల్ ఫ్రెండ్స్ వచ్చారు ఏయ్ నాన్నగారు బెస్దరీ తాగరు మరి ఎంత తాగుతారు మావా బామ్మ వయసులో నేనే పాపంటే ముడుగలదా కుక్కేకి కుక్క మొహమానండి ఈ గర్ల్ ఫ్రెండ్ ఏమో సృజన నాకేమో ముసల తాటి నీ కళ్ళు ప్రతి అందాన్ని క్యాప్చర్ చేస్తాయి నీ టేస్ట్ టేస్ట్ డాడీ ఒక్కలో టేస్ట్ హరామ్ మీ బయోపిక్ మొత్తం తెలిసిందాన్ని నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చు కదా సారీ ఓ నేను అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయను ఎక్స్క్యూజ్ మీ అభిగాడితో మందు మానిపించండి హెల్త్కి మంచిది కాదు ఐ మీన్ ఎంపీ శివప్రసాద్ లెకి ఏమన్నీ చేశాలు వేస్తున్నారా ఇది ఇంత అల్లి నువ్వు కానీ నేను పెళ్లి వేసుకున్నావు అనుకో వన్ అవర్ గా నీకు కాపురం చేయదనిపిస్తున్నా ఒరేయ్ ఒరే ఒరే ఏంట్రా ఇది ఇది మన ఇంటి హోమ్ థియేటర్ కాదురా పబ్లిక్ సినిమా థియేటర్ పైగా దీనికి నేను మేనేజర్ని ని మొన్న చూసింది వీళ్ళు కాదే వాళ్ళు ఫేస్బుక్ ఫ్రెండ్స్ రోడ్ మరి నిన్న ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ ఇవాళ ట్విట్టర్ ఫ్రెండ్స్ ఎరా నా కొడక నీకు గర్ల్ ఫ్రెండ్స్ సప్లై చేయడానికి వాడు విధ విధమైన యాప్లు తయారు చేయాలరా యాప్లు హ్యాపీ ఫాదర్స్ డే డాడ్ ఫ్లైంగ్ హాక్ ఏడ్చావు ఇవాళ ఫాదర్స్ డే ఏంట్రా ఫాదర్ ఉన్న ప్రతివాడికి ప్రతిరోజు ఫాదర్స్ డే అని కే పాల్ గారు చెప్పారు అతను అలా చెప్పాడా తీ తీ తి డబ్బులు తీ అభిసార్ లవ్ లో పడ్డారు చెప్పరేంటే ఒక్కసారి పోరాడు ప్రేమల పడ్డడానికి రాష్ట్ర బడ్జెట్ కూడా సరిపోదు రామ్ గారికి విషయం తెలుసా ఏ మేటర్ అయినా ముందు డాడీకే చెప్తాను కదా అయితే నీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి ఏంటది ఒక్కసారి ఆ స్క్రీన్ చూడు అనగారు ఏంటి నేనొక బృహత్తరమైన నిర్ణయం తీసుకున్నాను ఏంటది వెయ్యి మంది మొగాల్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పెళ్లి చేసుకుని జీవితంలో వెళ్ళిపోయారు ఒక్కలు మాత్రం పెళ్లి చేసుకోకుండా అబ్దుల్ కలాం అయ్యారు రతన్ తాటా అయ్యారు వాజ్పేయి అయ్యారు యోగి ఆదిత్యనాథ్ అయ్యారు నేను కూడా ఆ ఒక్కడిని అవ్వాలనుకుంటున్నాను సిద్ధార్థుడు ఇల్లు వదిలితే గౌతమ్ బుద్ధుడయ్యాడు వేమారెడ్డి ఇల్లు వదిలి వేమన్ అయ్యాడు నేను కూడా ఇల్లు వదిలి హిమాలయాలకు వెళ్ళిపోతా గురుకులాలు స్థాపిస్తా నా జీవితం ఆధ్యాత్మిక సేవకి అంకితం బ్రహ్మచారి మఠంలో సన్యాసం తీసుకుంటున్నాను నాన్నగారు ఆశీర్వదించండి విజయలక్ష్మి ఇల్లు వదిలితే సిల్క్ స్మిత అయింది కరంజీత్ కార్ ఇల్లు వదిలితే సన్నీ లియన్ అయింది ఇలాంటి అదవలాజికల్ చెప్పో చెప్పు చెప్తున్నాను బ్రెయిన్ మాత్రం టోటల్ బాడీ నాది ఒరే రామ్ బ్రహ్మచారి మఠం బ్రహ్మచారి లైఫ్ వద్దురా నా గర్ల్ ఫ్రెండ్ వన్ అవర్ మదర్ తెరేసారా ప్రేమ అని మాట వినరా నీకు నచ్చుద్దురా నా బ్రో కదు నా బుజ్జి కదు నా మాట విను చాలా గొప్పదిరా అమ్మా కోడితే నిన్ను నీ చూడు ఫ్రెండ్ వాడు మఠం అంటున్నాడు ఈసారికి ఇలా కానిచ్చేద్దాం కానిచ్చేద్దామా నీకు అర్థం అవుతుందా చిన్నప్పుడు నా క్రికెట్ అంటే ప్రాణం ఆ క్రికెట్ కే నన్ను దూరం చేశాడు కదా నానా ప్రాబబుల్స్ లో నా పేరు లేదండి సార్ అభిరామ్ ఒక్కోసారి నువ్వు అద్భుతంగా ఓడిపోయి మ్యాచ్ కూడా గెలిపించేస్తూ ఉంటాం కానీ ఒక్కోసారి బ్యాటే పట్టుకోవడం రాని గెలిచే మ్యాచ్ కూడా ఓడిచ్చేస్తూ ఉంటాం యూ హ్యావ్ సమ్ ప్రాబ్లం యు ఆర్ అన్ఫిట్ ఫర్ క్రికెట్ సారీ అలా క్రికెట్ కి దూరం చేసి వాడు చెస్ అన్నాడు నేను సినిమాలు అంటే వాడు స్టడీస్ అన్నాడు నేను లవ్ అంటే వాడు మొట్టం అంటున్నాడు మటర్ చేసేస్తాను అండి ఏంటండి వీళ్ళిద్దరు ఎవరికైనా బయట నుంచి శత్రువులు ఉంటారు వీడికి వీడే శత్రువు అయిపోతున్నాడు మనం భయంగా ఉంది వాడొక రకంగా ఆలోచిస్తున్నాడు రకంగా ఆలోచిస్తున్నాడు ఇద్దరు ఒకేలాగా ఎప్పుడు ఆలోచిస్తారు మా నాన్న భయమే నిజమైంది వాడు నిజంగానే నా శత్రువు అయ్యాడు మనం కళ్ళు మోసుకొని ధ్యానం చేసేటప్పుడు ఎవరైతే మనకు కనిపిస్తారో వాళ్ళే మన ప్రపంచం ముయ్యండి కళ్ళు ప్రభువా నా కూతురే నా ప్రపంచం అమ్మడు లెట్స్ డు కుమ్ముడు ఎస్ చిరుని నా ప్రపంచం ఆమె నా ప్రపంచం కనికరస్తానెవో యలు తబదాన నరికేస్తోబా yes జూనియర్ ఎంటిఆర్ ఏ నా ప్రపంచం ప్రబసైన ప్రపంచం సూపర్ స్టార్ ఏ నా ప్రపంచం హాయ్